ఓట్లు కూడా ఆయన.
సార్ కొంచెం ఇట్లా ఎండకుండా
అన్న చేతులు చూపించకండి అన్న.
కొంచెం ఇట్లా మల్లికార్జున
అరే రే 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 రే, ఏం మనుషులు ఉన్నాయా?
తంగేపల్లి ఆశ్రమ వారు చివరగా ఆశీర్వాదం ఇస్తారు. మరి
ఆ తీర్మానాన్ని మనం అందరం ఆగ్రహంతో ఆమోదిస్తున్నట్టుగా చప్పట్ల ద్వారా తెలియజేయాలని మనవి. హృదయపూర్వకంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవం కోరుతున్నాను. రంగదేశ్వర చేసి సన్మానం. ఇప్పుడు జహీరాబాద్ జహీరాబాద్ సమాజం వారు ఒక చిన్న ప్రపోజల్ పెట్టిన రిజర్వేషన్ గురించి గౌరవనీయులైన ఎంపీ గారు ఆనాడు మనకు బీరంగూడలో ఈ యొక్క సమాజాన్ని ఏర్పాటు చేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను కూడా గతంలో రెండు సార్లు ఈ సమాజానికి అధ్యక్షుడు ఉన్నాను. నేను అందుకే ఇంత ఇంత నేను ఇనిషియేట్ తీసుకొని ఇక్కడికి రావాలి. కష్టపడి పనిచేయాలి. మన వాళ్ళంతా మన కులాన్ని, మన వాళ్ళు రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా ఎప్పుడైతే మనం ఎవరమైనా ఈ జిల్లా తీసుకుంటే రాష్ట్రంలో మరి ఎక్కడ లేని విధంగా ఇంతమంది చైతన్యవంతులు ఉన్నారు, ఇంతమంది విద్యావంతులు ఉన్నారు. ఉన్నప్పటికీ మనం ఇంకా రాజకీయంగా ఎదుగుదలలో చాలా బ్యాక్వర్డ్ ఉన్నాం. ఈనాడు అసెంబ్లీలో ఒక్క ఎమ్మెల్యే కూడా మన వాళ్ళు లేరు, ఏ పార్టీ నుంచి లేరు. బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, ఏది కానీ. కారణం ఏంటంటే మనకు అంత యూనిటీ ధైర్యం లేదు. మరి వన్ టూ పర్సెంటేజ్ ఉన్నటువంటి ఎప్పటికి కూడా ఓబీసీ మనకు రాదు. పార్లమెంట్లో ఒక్క ఎంపీ, మన ఎంపీ సురేష్ షెట్కర్ గారు కానీ, గతంలో ఉన్న మన బి పాటిల్ గారు కానీ ఎంతో మంది కష్టపడ్డారు. కానీ రాకపోవడానికి కారణం వారి పైన, ప్రైమ్ మినిస్టర్ పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం.
గారు, అలాగే బీబీ పాటిల్ గారు, మరి మహేష్ మహేష్ గారు, అనంత్ స్వరూప్ గారు, అపర్ణ శివరాజ్ గారు, మరి ఈనాటి ఎన్నుకున్న కార్యవర్గ సభ్యులకి, ప్రెసిడెంట్కి, సెక్రటరీకి, ట్రెజరర్ గారికి, అలాగే మా మహిళా మనులందరికీ, ఇక్కడ చేసిన ప్రెస్ మీడియా వాళ్ళకి పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ సంఘం ఏర్పడి ఎంత చైతన్యం వచ్చిందంటే మరి మీలో యూనిటీ ఎంత ఉందనేది తెలుస్తుంది. మరి నాకు తెలిసి రాష్ట్రంలోనే వీరశైవ వాళ్ళకున్న యూనిటీ ఏ కులానికి లేదు, ఎవరికి లేదనేది నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇలాగే కంటిన్యూ చేయండి, యూనిట్గా ఉండండి, అన్ని విధాల మరి ముందుకు రావాలి. సామాజిక, రాజకీయ, ఆర్థిక అన్ని విధాలా కూడా ముందుకు వచ్చి సమాజంలో మంచి పేరు తేవాలి. మరి మీరందరూ సమాజ సేవ కూడా చేస్తున్నారు. మరి మనకున్న మార్గదర్శి అయిన మన గురువు దైవముగా భావిస్తున్న మన స్వామి ఆశీస్సులతో ఆయన మరి అన్ని కులాల మతాల కోసం ఏ విధంగా పాటుపడి ఎంత పేరు తెచ్చుకున్నారో మనమందరం కూడా ఆయన మార్గంలో స్ఫూర్తితో ముందుకెళ్ళి సమాజంలో మంచి పేరు తెచ్చుకుందామని కోరుకుంటూ, మరి ఈనాటి లింగాయత్లకి మరి పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ నాలుగు శాతం రిజర్వేషన్ తెప్పించిందంటే ఆ ఘనత సురేష్ షెట్కర్ గారికి అని చెప్తున్నా. ఆయన చేసిన కృషికి సేవకు మనమందరం కూడా ఆయన కృతజ్ఞతలు భావంగా ఉందాం. ముఖ్యంగా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అడగగానే మరి ఈ కులం ఓసీలో ఉంటే చాలా ఇబ్బంది ఉంది, మరి అన్ని రకాల వాళ్ళు అభివృద్ధి చెందాలంటే మరి రిజర్వ్ ఒక ఆయుధంగా దొరికిందని తెలియజేసుకుంటూ, మరి ఇక కూడా మాట్లాడేది చాలా ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఇక్కడ ఇచ్చేసిన అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
లాస్ట్కి వచ్చి సేమ్
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. జిల్లా నూతన అధ్యక్షులు, కార్యదర్శులు, అధ్యక్షులైన నరసింహ గారికి, కంకా రాజేష్ గారికి, మల్లికార్జున గారికి, నవీన్ గారికి, ప్రశాంత్ గారికి, అరుణ గారికి, శారద గారికి, నూతన అన్నపూర్ణ గారికి, నూతన కార్యవర్గానికి, కార్యనిర్వాహక వర్గానికి, మరి ఇక్కడ పాల్గొన్న మా మిత్రులు డిసిఎంఎస్ చైర్మన్ శివకుమార్ గారు, పురపాలక సంఘ వైస్ చైర్మన్ విజేందర్ రెడ్డి గారు, మా శాంత్ కుమార్ గారు, ఆశీర్వదించి మరి మొన్న ఎన్నికల్లో అయితే మీరే అభ్యర్థిగా కొనసాగినటువంటి మహిళా తల్లులకి మరి ఈ నియోజకవర్గంలో గెలుపు నాదైనా గెలుపు మీదే అని నేను భావిస్తా ఉన్నా. మరి మేము ఎంత చేసినా తక్కువే, ఏ సమస్యకైనా మరి నా వంతు పూర్తి సహకారం మేము అందిస్తాం. మరి హరీష్ అన్న కూడా మరి ఆ స్థలం ఇప్పించడంలో, మరి అదే రకంగా పాతిక లక్షలు ఇప్పించడంలో, టెండర్ పెట్టించడంలో పూర్తి బాధ్యులు. అనుకోకుండా గవర్నమెంట్ పోయింది, లేకపోతే ఆ భవనానికి కోటి రూపాయలు ఇప్పిస్తానని కూడా వారు చెప్పడం జరిగింది. ఏదేమైనా చేసే పూర్తి మా సహకారం దాంట్లో ఉంటుంది. మరి అతి తొందరలో ఆ పని స్టార్ట్ చేసేదానికి మరి రామప్పన్న అగ్రిమెంట్ కూడా చేసుకో చేసుకోవడం జరిగింది.
మరి నిన్ననే కలెక్టర్ గారు కూడా విషయం అంతా చెప్పడం జరిగింది. ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆటంకం లేకుండా మరి నిర్విఘ్నంగా ఆ పని జరగటానికి నేను కూడా పూర్తిగా సహకరిస్తానని కలెక్టర్ మేడం కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో మనం అందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే కాకుండా మనకున్నటువంటి ఏమన్నా ఏ సమస్య ఉన్నా మీ కుటుంబ సభ్యుడిగా మీతో పాటు మేము ఉంటామని తెలియజేసుకుంటూ మరి ఈ మంచి అవకాశం మరి వచ్చిన నరసింహ గారికి గురుతర బాధ్యత బాధ్యత మరింత పెరిగి మరి ఆ పని పూర్తి చేయటంలో మరి వారి వంతు చాలా సహకారం ఉండాల్సిన అవసరం పడుతుంది. మరి వారు కూడా చెప్పడం జరిగింది. నేను మా పార్ట్నర్స్తో అందరితో కలిసి నేను కూడా మ్యాక్సిమం దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గానికి, కార్యనిర్వాహక కార్యవర్గం, జిల్లా కమిటీకి, మరి అదే రకంగా మహిళా సోదరులకి, మరి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ సెలవు.
వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ పదవిని సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి జిల్లా వీరశైవులకే వీరశైవులకే కేటాయించాలి. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి గారి హయాంలో మన వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డ గౌరవనీయులు శ్రీ సురేష్ షెట్కార్ గారి సహకారంతో బీసీ కేటగిరీలో చేర్చినందులకు సంగారెడ్డి జిల్లా నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వారి తర్వాత పరంపరగా మన బీబీ పాటిల్ గారు మన లింగాయత్ సమాజానికి ఎన్నో ఆయన అహర్నిశలు వెన్నంటి ఉండి, అంటే ఆయన ఓబీసీ గురించి సార్ వాళ్ళ హయాంలో కూడా ఎన్నోసార్లు కూడా ఆ వెళ్ళి దానికి ప్రయత్నించడం జరిగింది. ఇప్పుడున్న వీరశైవ ముద్దుబిడ్డ మరియు మేడం గారు మరి ఈ నాయకులందరూ కూడా మాకు సహకరించి మా యొక్క ఈ వీరశైవ లింగాయత్ ఓన్లీ మన స్టేట్ బీసీలో మాత్రమే ఉంది, ఓబీసీలో రావడానికి మన యొక్క నాయకులు మన బంధువులందరూ కూడా వీళ్ళు ఈ యొక్క సహకరించి మా షెట్కార్ హయాం మా షెట్కార్ గారి హయాంలో ఈ యొక్క ఓబీసీలో చేర్చి ఇట్టి ఆ అవకాశాన్ని కూడా సార్ ఇంతకుముందు కూడా బీసీలో చేర్చడం జరిగింది. వారి యొక్క రుణపడి ఉంటాము. వారి వల్ల ఎంతో మంది సర్పంచులు కావడం జరిగింది, ఎంతో మంది ఎంపీపీలు, ఎంతో మంది మన చాలా మంది చైర్మన్లు కూడా కావడం జరిగింది. అట్టి అవకాశం ఇచ్చిన మన అప్పటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలో పనిచేసిన షెట్కార్ గారికి, మన మన బీబీ పాటిల్ గారికి చాలా మీరు కృషి చేసినారు. ఇప్పుడు ఓబీసీలో కలిపి మన అందరి ఎడ్యుకేషన్ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ చాలా ఇప్పుడు ఒక నీట్ రాయాలంటే మెయిన్ సమస్య ఒక అప్లికేషన్ నింపాలంటే ఇక్కడ బీసీ నింపాలా ఓబీసీ నింపాలని చాలా అందరు కూడా అది డౌట్ గా ఉంటున్నారు. ఈ యొక్క ఈ ఓబీసీ కూడా షెట్కార్ ఆధ్వర్యంలో విజయవంతంగా కంప్లీట్ చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశాన్ని సార్ కూడా దీన్ని వినియోగించి అంటే మీ ఉంటే మేము ఉంటాం సార్, ఇది మేము మాకు అంటే ఏమనుకోవద్దు. ఒక సంగారెడ్డి జిల్లా కాకుండా తెలంగాణ రాష్ట్ర వీరశైవ లింగాయత్ ప్రజలకు ఈ యొక్క వేదిక తరపున చెప్పాలని చెప్తున్నాను. కానీ బీబీ పాటిల్ గారు మరియు సురేష్ షెట్కర్ గారు మాకు రెండు కళ్ళు. ఎందుకంటే మాకు రాజకీయంగా పార్టీలకు అతీతంగా మేము అందరి దగ్గర ఉంటాము, అందరితో పనిచే పని మేము అందరికి పనిని వారితోని సేవ మేము మేము వాళ్ళకు చేయించుకుంటాము. కాబట్టి ఈ యొక్క ఓబీసీని మాకు ఈ యొక్క బహుమతి అందజేశారని తెలియజేస్తున్నాము. మాకు ఒక ఎకరా స్థలాన్ని లాస్ట్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది సార్. ఆ యొక్క గవర్నమెంట్ ఇచ్చిన భూమిలో లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ కింద అంత అంతకుముందు కూడా ఫెన్సింగ్ చేసేసి దాన్ని భవన నిర్మాణ శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ బోరు వేయడం కూడా జరిగింది. అట్టి భవనానికి మీరు కన్స్ట్రక్షన్ కు ఫండింగ్ ఏర్పాటు చేసి మా యొక్క వీరశైవ లింగాయతుల అభివృద్ధికి తోడ్పడతారని సవినయంగా వినియోగించుకుంటాను.